హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేనైతే కార్న్ వడలు ఎలా చేయాలో చూపిస్తాను. నేను చేసే విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే నేను స్వీట్ కార్న్తో కాదండి, నాటు కంకులు ఉంటాయి కదా, అవి వాటితో చేశాను. స్వీట్ కార్న్ కంటే కూడా వీటితో అయితే చాలా టేస్టీగా వస్తాయి. ఫస్ట్ అయితే ఇవి కంకులు తెచ్చేసుకొని అన్ని గింజలు ఒలిచి పెట్టుకోవాలి. ఇలా గింజలు అయితే అన్నీ వలిచేసుకోవాలి. ఇలా వలుచుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో అల్లము, పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాంట్లో ఒక ఆనియను, అలాగే దానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల శనగపిండి కూడా వేసుకొని, కాస్త జీలకర్ర యాడ్ చేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా అయితే అంతా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకొని ఒకసారి అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న ఉంటల్లాగా తీసుకొని దాన్ని వడలాగా ఒత్తుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే వడల్ని వేసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇవైతే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేలాగా బాగా ఏగనివ్వాలి. ఇలా ఏగిన తర్వాత వీటినైనా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ వేసుకుంటూ తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కార్న్ వడలు అయితే రెడీ. వీటిని మక్క వడలు అని కూడా అంటారు. ఇవైతే చేసినప్పుడు వేడి వేడి మీద చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక 2 డేస్ ఉన్నా ఏం స్మెల్ రావు, చాలా బాగుంటాయి. పక్క రోజైనా తినచ్చు, ఏమి స్మెల్ అయితే రావు, చాలా బాగుంటాయి. Please subscribe to my channel. Thank you.